వివిధ అటు యూనివర్సిటీస్ వైస్ ఛాన్సలర్లుగా, అలాగే కొన్ని యూనివర్సిటీ ఛాన్సలర్లుగా చేస్తూ, అలాగే రోటరీ క్లబ్ నుంచి, వాకర్స్ క్లబ్ నుంచి, డాక్టర్స్ అసోసియేషన్ నుంచి, లాయర్స్ అసోసియేషన్ నుంచి, మర్చెంట్ అసోసియేషన్ నుంచి, అట్లాగే ఉమెన్ అసోసియేషన్ నుంచి అన్ని వర్గాల వారు కూడా ఈరోజు వాక్ చేస్తూ వాకర్స్ అందరినీ కూడా కలుసుకోవడానికి ఈ సందర్భంగా రావటం జరిగింది. వారిని కలుసుకొని అసలు బీచ్ వారికి వాకింగ్ పాత్గా ఇక్కడ ఇవ్వటం అనేది వాళ్ళ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇంకా ఇక్కడ డెవలప్ చేయాల్సింది ఉన్నా సరే వాళ్ళ సజెషన్స్ కూడా తీసుకుంటున్నాను. ఇదే కాకుండా ఇంకొక 10 బీచ్లు కూడా మరి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు అంతా కూడా డెవలప్ చేయడం జరిగింది. ఆ విషనరీ వ్యూస్గా, పాయింట్స్గా అన్నీ కూడా ఈరోజు పెట్టడం జరిగింది పబ్లిక్ కోసం. మరి అంతేకాకుండా ఆరోగ్యం, దాంతోపాటు ఈరోజు కాన్సన్ట్రేషను, పీస్ఫుల్గా ఉండడం, వీటి అన్నిటి కూడాను ఈరోజు వాకింగ్ వల్ల మరింత మన నడత నేర్పిస్తుంది అంటారు. అలాగే ఇంకొకటి మరి మన సంపూర్ణమైన ఆరోగ్యాన్ని ఇస్తుంది అంటారు. అటువంటి దానికి చేసే ప్రతి ఒక్కరు వాకర్స్ కూడా వీళ్ళ పాజిటివ్ థింకింగ్తో ఉంటారు. అటువంటి వారందరితో సహాయ సహకారాలు కూడా ఈరోజు వారిది కూడా తీసుకొని ఈ ప్రచారాన్ని ఇవాళ ప్రారంభించుకున్నాను. ఇచ్చేసిన అందరికీ పేరు పేరున అందరికి కూడాను మీ ద్వారా కూడా వారందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు మరి know your MP, know your MP అనేసి అనే దాన్ని కూడా ఒక కార్డు కూడా తీసుకున్నాము. సబ్స్క్రైబ్ చేసుకుంటే జస్ట్ ఫోన్లో స్కాన్ చేసుకోవటమే. చేసుకోవటం వల్ల మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా ఏంటి పరిస్థితి అని అంత కూడా దీంట్లో వస్తుంది. అది ఎంపీ క్యాండిడేట్ ఎవరు ఏంటి సంగతి అని కూడా మీకు తెలిసేది కూడా ఉంటుంది. దాన్ని కూడా ఈరోజు మరి రిలీజ్ చేస్తున్నాను. దాన్ని కూడా ఈరోజు ప్రజల ద్వారా ఆ కార్డ్ని సబ్స్క్రైబ్ చేసుకోవడానికి పెడుతున్నాను. అంతేకాకుండా ప్రత్యేకించి అందరం కూడా ఒకటి, అందరూ మంచి థింకింగ్ పవర్ ఉండేవాళ్ళు విశాఖపట్నం గురించి, ఈ ఉత్తరాంధ్రకి మణిహార విశాఖపట్నం, దీన్ని మనం పరిరక్షించుకోవడంతో పాటు దీన్ని శాశ్వతంగా ఈ వెనుకబడితనం పోవాలంటే విశాఖపట్నాన్ని డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. అలాంటిది ప్రత్యేకించి మనకుండే న్యాచురల్ రిసోర్స్లో మెయిన్గా కోస్టల్ ఏరియా మనకి ఉండటం, దానికి సంబంధించి వీళ్ళ కోస్టల్ ఏరియాకి సంబంధించి పోర్ట్స్ కానీ, జట్టీస్ కానీ, ఫిషింగ్ హార్బర్స్ కానీ అట్లాంటి వాటిని పెట్టుకోవడంతో పాటు మంచి టూరిజంలోని ఇవన్నీ కూడా సీనిక్ పాయింట్స్గా వీటన్నిటి కూడా ఏర్పాటు చేసి అందుబాటులో ఉంచడం. ఒక పక్కనే డెవలప్మెంట్తో పాటు ఎంప్లాయ్మెంట్ ఉంటుంది, అలాగే రెవెన్యూ ఉంటుంది. చాలామంది ఉపాధి ఉద్యోగ అవకాశాలతో ఈరోజు మెరుగుపడే అవకాశాన్ని ఈరోజు మనం చూస్తాము. అంతేకాకుండా ఈరోజు ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ వాటి కోసం పోర్ట్స్ చాలా ఫ్రైట్ కారిడార్కి చాలా అవసరమైనది. మరి అటువంటి దాన్ని కూడా తూర్పు నావిక దళం లాంటిది ఉంది. దానికి సంబంధించి కూడా ఈరోజు షిప్ యార్డ్ ద్వారా, నేవీ ద్వారా ఈరోజు అత్యాధునికమైన నౌకలు కూడా ఈరోజు షిప్స్ కూడా ఈవేళ మనం నిర్మాణం చేసి మనం జాతికి అందిస్తున్న ఘనత కూడా విశాఖపట్నంకి ఉంది. మరి అటువంటి డ్రెడ్జింగ్ కార్పొరేషన్ అలాంటి సామర్థ్యం ఉన్నవన్నీ ఇక్కడ ఉన్నాయి. మరి దాంతోపాటు ప్రత్యేకించి ఈరోజు అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్ అండ్ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు వారు విషన్ విశాఖలోని భాగంగా విశాఖపట్నం పూర్తిగా ఇక్కడ అవసరమైన ఏవైతే ఈరోజు పోర్టు నుంచి వయా భీమిలి, భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వరకు మరి 6 లైన్ రోడ్స్ అనే వాటిని కూడా ప్రపోజ్ చేసి వాటిని పెట్టడం, ఇప్పటికే వాటిని స్టార్ట్ చేయడం అయింది. వాటిని పూర్తి స్థాయిలో త్వరితగతిన పూర్తి చేసి మరింత ఇక్కడున్న అందరికి కూడా ప్రజలకి సౌకర్యార్థం, అలాగే ఎవరు మనకు వచ్చినా సరే వారికి పాసింజర్స్ ట్రాఫిక్ అనేది లేకుండా ఈరోజు కొత్తగా ఇంకా 12 ఫ్లైఓవర్స్ లాంటివి కూడా వీటిని సజెస్ట్ చేసి వేయటం కూడా జరుగుతూ ఉంది. గతంలో పోల్చుకుంటే ఇప్పుడు మన సంబంధించి పర్ క్యాపిటా కూడా ఈరోజు యావరేజ్ విశాఖపట్నం తీసుకుంటే, యావరేజ్ రాష్ట్రం తీసుకుంటే 2.11 ఉంటే ఈరోజు ముఖ్యమంత్రి గారు పెట్టిన ఎఫర్ట్స్ ఇక్కడ తీసుకొచ్చిన మెడికల్ హబ్లా కానీ, అలాగే హోటల్ టూరిజంలో కానీ, బీచ్ టూరిజంలో కానీ, అట్లాగే వివిధ డెవలప్మెంట్ యాక్టివిటీస్లో తీసుకునే పోర్ట్స్ గురించి కానీ ఇలాంటివన్నీ తీసుకోవటం వల్ల ఈరోజు మన విశాఖపట్నం పర్ క్యాపిటా తలసరి ఆదాయం ఈరోజు 2.88 కింద ఈరోజు రాష్ట్ర యావరేజ్ కంటే ఎక్కువ ఉంది. దీన్ని ఇంకా మనం పూర్తిగా మన ఏరియా మన చేతిలో ఉంది. దాన్ని డెవలప్ చేసుకోవాలంటే ఖచ్చితంగా మనం అందరం కూడా వాలంటరీగా ఈరోజు అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్ తేడానికి మనందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలి. మరి ఆ పార్టీ నుంచి ఈవేళ స్థానికురాలైన నాకు ఈరోజు కన్నవారింటికి పుట్టినింటికి సర్వీస్ చేసే భాగ్యాన్ని కూడా నాకు ఇచ్చారు. ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నాను వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి. అలాగే నా ప్యానెల్లో ఎమ్మెల్యేస్ కూడా అందరూ ఈస్ట్ ఎంవివి గారు కానీ, వెస్ట్ ఆడారి ఆనంద్ గారు కానీ, అట్లాగే సౌత్ వాసుపల్లి గణేష్ గారు కానీ, అలాగే నార్త్ కేకే రాజు గారు కానీ, అలాగే ప్రత్యేకించి గాజువాక అమర్నాథ్ గారు కానీ, అట్లా భీమిలి ముత్యంశెట్టి శ్రీనివాస్ గారు కానీ, కడుబండి శ్రీనివాస్ గారు ఎస్కోట కానీ, వీరందరూ కూడాను ఖచ్చితంగా ఈరోజు రెండు కూడా సంక్షేమం, డెవలప్మెంట్ రెండు కూడా చేస్తూ వెళ్తూ ఉన్నవి. అది కాకుండా రేపు రానున్న రోజుల్లో ఈ బీచ్ IT లాంటి దాన్ని ఈరోజు ప్రత్యేకించి దృష్టి పెట్టి యూత్కి వీళ్ళ ఎంప్లాయ్మెంట్ ఇవ్వడానికి ఎక్కడికో మనం వెళ్ళిపోయి చేసుకునే బెంగళూరు, చెన్నై, హైదరాబాద్, ముంబై ఇట్లా వెళ్ళిపోవడం కాకుండా మన పిల్లలు మన దగ్గరే ఈరోజు మంచి ఎంప్లాయ్మెంట్ ఇవ్వడానికి అదానీ డేటా సెంటర్ కానీ, విప్రో కానీ, యాక్సెంచర్ కానీ, అట్లాగే అవి కాకుండా ప్రత్యేకించి ఇక్కడ బిహెచ్ భారత్ ఎలక్ట్రికల్ సాఫ్ట్వేర్ సిస్టంలోంచి కానీ అనేకమైన డెలాయిట్ లాంటి కంపెనీలు కూడా ఈరోజు తీసుకొని రావడానికి కూడా ఇవాళ పెట్టుకొని అలాంటి వాటితో కూడా ఇవాళ వెళ్తున్నాయి. ఇనార్బిట్ మాల్ లాంటి దాన్ని కూడా ఇక్కడ ఏషియాలోనే బిగ్గెస్ట్ మాల్ అది తీసుకొచ్చి మరి నార్త్లో అది కూడా అట్లాంటిది కూడా ఇక్కడ పెట్టడం జరిగింది యూత్కి ఎంప్లాయ్మెంట్ ఇవ్వడానికి. అది సుమారు 15,000 నుంచి 20,000 వరకు ఎంప్లాయ్మెంట్ ఇవ్వడానికి కూడా ఈరోజు పెట్టుకున్నవి. ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అన్నిటికంటే ఈ బీచ్ IT SEZ అనే దాన్ని మాత్రం ఈరోజు ప్రత్యేకంగా దానికి సంబంధించి ముఖ్యమంత్రి గారు పూర్తి స్థాయిలో దానికి అవసరమైన యువతికి ఉపాధితో పాటు ఇక్కడ గ్లోబల్ ఇన్వెస్టర్స్ కూడా వచ్చి పెట్టేందుకు 2,200 కోట్లతోని ఇవాళ మధురవాడలో ఐటీకి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్.